హాయ్ అండి అందరికీ అందరికీ sri rama navami శుభాకాంక్షలు. నేనైతే ఈరోజు ఫోర్ థర్టీకి లేచాను అనమాట. దేవుని పాటలు వినుకుంటూ పనులు అయితే చేసుకుందాం అనేసి రాముడి సాంగ్స్ అయితే పెడుతున్నాను. నాకైతే ఫుల్ జలుబు చేస్తుంది అనమాట. ఏంటో నిన్నటి నుండే జలుబుగా ఉందనమాట. ఇప్పుడైతే దేవుడి పాటలు పెట్టుకుంటూ పనులన్నీ చేసుకుంటున్నాను. sri rama navami కదా, స్నానం చేసే పనులు స్టార్ట్ చేస్తాను. అంటే నేను నైటే మాపంత పెట్టేశాను ఇల్లంతా, కానీ మళ్ళీ గుమ్మం దగ్గర మళ్ళీ ముగ్గు వేద్దామనేసి బయట ఏమంటే మాపు పెడుతున్నాను. నేనైతే ముగ్గు వేసుకొని ఇంకా దేవుడికి ఏమంటే అదే రాముడికి నైవేద్యంగా పరమాన్నం అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ మన సైడ్ sri rama navami చాలా బాగా చేస్తారు. ఇటు సైడ్ ఏమంటే ఒక దగ్గర టెంపుల్ చూశాను. మీకు మాకైతే ఎక్కడ రాముడి టెంపుల్ ఉంటుందని వెతుక్కుంటూ వెళ్ళామన్నమాట లాస్ట్ టైంలో అండి. అక్కడ ఒక చిన్న రాముడి టెంపుల్ని అయితే చూసాము, అక్కడికే వెళ్తాము. అది మాకు దగ్గరలో ఉన్న టెంపుల్. పక్కల మేము వెళ్ళిన దగ్గరలో ఎక్కడ రాముడి టెంపుల్ని అయితే చూడలేదనమాట, అక్కడనే ఉంది. కొంచెం ఎర్లీగా వెళ్ళిపోదామనేసి ఎర్లీగా స్నానం చేసుకొని దీపారాధన అయిపోయాక హిమాన్స్కి ఏమంటే రెడీ చేయించారు కదా, వాడికి కూడా స్నానం చేయించేసి తినిపించేసి తీసుకువెళ్తాను. లేపి స్నానం అయితే చేపించాను. వాడికి చల్లనీళ్ళతో స్నానం చేపించానంట, అందుకనే మొహం కొంచెం డల్గా పెట్టాడు, యాక్టివ్గా లేడు. లేకపోతే ఫుల్ యాక్టివ్గా ఉంటాడు. ఈ మధ్యన ఎప్పుడు చూసినా సరే ఎక్కడికి వెళ్ళినా సరే మమ్మీ నాకు ప్యాంట్ వెయ్యి, black colour pant, blue colour pant అవే అడుగుతూ ఉంటున్నాడు. ఈ రోజు ఏమంటే అవి లేవు, ఫ్రీగా ఉంటుంది, వెంటనే ఫాస్ట్గా వచ్చేద్దాం, బయట షాపింగ్ మాల్కైనా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ప్యాంట్ వేస్తాను అంటే అప్పుడు బ్లూ కలర్ షర్ట్ ఏమంటే వేయమంటే దానికి ఒప్పుకున్నాడు. అది వేసి వాడికి ఏమంటే తినిపిస్తున్నా, పరమాన్నమే తినిపిస్తున్నాను. టిఫిన్ ఏం చేయలేదు, గుడికి వెళ్ళొచ్చాక చేద్దామని. కానీ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మా హిమాన్స్ తినిపించారు అనుకోండి కొంచెం ఫ్రీగా వెళ్ళి రావచ్చు అని వాడికైతే తినిపించేస్తాను. మేమైతే రామ మందిరంకి అయితే వచ్చేసామన్నమాట. మేముండే ఏరియాలో ఒక పండగ వచ్చినా తెలియదు, ఒక పుణ్యం వచ్చినా తెలియదు, ఎవరు కనిపించరు, ఎవరి ఇంట్లో వాళ్ళే ఉంటారనమాట. మేము టెంపుల్కి వెళ్తేనే తెలుస్తుంది ఓకే ఎంతమంది జనాలు పూజ చేస్తున్నారనే విషయం. మా చుట్టుపక్కలనైతే అస్సలు ఎవరు కనే కనిపించరు. లేకపోతే నాకు మా అమ్మ వాళ్ళైనా ఎవరైనా ఫోన్ చేసి చెప్తారు, రేపు ఈ పండగ నువ్వేమంటే స్నానం చేసుకొని ఇల్లొత్తు ఏదో ఒక పని చెప్తారు. లేకపోతే నేను క్యాలెండర్ అయినా చూడాలే తప్ప నాకు చుట్టుపక్కల చూసి అయితే అస్సలు తెలియదు. టెంపుల్కి వస్తే మాత్రం ఫుల్ జనాలు మళ్ళీ ఉంటారు ఇక్కడ. మేమైతే రాముని దర్శనం చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసాక ప్రసాదాన్ని తింటున్నాను నేను. మా హిమాన్షు ఏమంటే అస్సలు నచ్చవు ఇలాంటివి, వాడికైతే స్వీట్ నచ్చదనమాట. వాడికి వాడి డాడీకి నచ్చదు, నేను కూడా అంతగా చేయను. బట్ ప్రసాదం కదా చేస్తాను, తింటాను అనమాట. వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.